గురించి ఐడియా ఉందా? నమస్తే అండి.
చెప్పండి.
ఇప్పుడు జనసేన ఆవిర్భావ సభ జరుగుతుంది పిఠాపురంలో మార్చి 14 ఎల్లుండి. సో మీరేం చెప్తారు? అంటే ఫ్యాన్స్ అందరూ చాలా ఎదురు చూస్తున్నారు, దగ్గర దగ్గర 10 లక్షల మంది వస్తున్నారని చెప్పేసి తెలిసింది. సో పవన్ కళ్యాణ్ గారి పొలిటికల్ జర్నీ గురించి మీరు ఏం చెప్తారు?
చాలా కష్టపడ్డాడు. సో పొలిటికల్లో ఫస్ట్ థింగ్ కావాల్సింది ఏంటంటే నిలబడడం కావాలా. సో ఫస్ట్ టైం నిలబడి ఓడిపోయినా నిరాశ పడకుండా మళ్ళీ ప్రయత్నం చేసి ప్రజల్లో ఎదిగి వాళ్ళ మనసు మనోభావాలన్నీ తెలుసుకొని మళ్ళీ నిలబడి, సో ఆయనకి ఇచ్చిన 22 సీట్లకు 22 సీట్లు గెలవడం అనేది దేశ చరిత్రలోనే మొదటిసారి. ఆయనకి ఇచ్చిన ఎంపీ సీట్లు గెలవడం కూడా దేశ చరిత్రలో కూడా మొదటిసారి అది.
100% strike rate.
Yeah, correct అది. సో ఒక పొలిటికల్ నెక్స్ట్ కమింగ్ ఏంటంటే ఇంకా ఎక్కువ రాణించుకుంటాడని మేము అనుకుంటున్నాము. ఎందుకంటే ఇప్పుడు 22కి 22 వచ్చినాయి కాబట్టి ఫ్యూచర్లో ఇంకా ఎక్కువ సీట్లు రావాలని అనుకుంటున్నాము. ఆయన ఆశ ఏంటంటే <clears throat> so Andhra Pradesh ప్రజలకి మంచి చేయడము. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో సో జనసేన తోటి అది సాధ్యమవుతుంది. ఎందుకంటే కేంద్రం తోటి పొత్తుంది కాబట్టి సో నిధులు వస్తున్నాయి, రిలేషన్ ఉంది, నిధులు వస్తున్నాయి, రాష్ట్రాన్ని బాగు చేస్తున్నాడు.
మంచి రిలేషన్ ఉంది మోడీ గారు.
So good person.
Okay sir, తెలంగాణలో కూడా ఫ్యూచర్లో janasena party రావాలని కోరుకుంటున్నారా తెలంగాణ వ్యక్తిగా?
సో మన తెలంగాణకి ఎవరు మంచి చేస్తారు అంటే వాళ్ళు రావచ్చు. సో ఇక్కడ ఏంది ఆంధ్ర తెలంగాణ అని ఉండకుండా
ప్రజలు స్వాగతిస్తారా మనస్ఫూర్తిగా పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి వచ్చి సేవ చేస్తారని?
డెఫినెట్గా ఇస్తారండి. సో తెలంగాణ అనేది ఎట్లా ఉంటుంది అంటే ఎవరినైనా సరే హక్కున చేర్చుకుంటుంది, <laughs> దాంట్లో ఎలాంటి సందేహం లేదు. సో వస్తే బాగుంటుంది.
ఓకే సార్, ఇప్పుడు పిఠాపురంలో ఆయన ఒక ఎమ్మెల్యే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి డిప్యూటీ సీఎం. సో ఆయన పిఠాపురం నియోజకవర్గాన్ని న్యాయం చేస్తున్నాడు. ఎందుకంటే వర్మ గారు టీడీపీ ఆయన బాగా సపోర్ట్ చేశారు ఎలక్షన్ ముందు. సో ఒక్క నిమిషం అడుగుతాను. సో ఇప్పుడు నాగబాబు గారికి ఆయన బ్రదర్కి ఎమ్మెల్సీ ఇచ్చారని చెప్పేసి అని అంటున్నారు. ఎంత హెల్ప్ చేసిన సాయం చేసినటువంటి వర్మ గారిని పక్కన పెట్టారు, ప్రజలు ఇదంతా గమనిస్తున్నారు. ఇప్పటికిప్పుడు ఎలక్షన్ పెట్టినా వైసీపీ గెలుస్తుంది, అక్కడ పవన్ కళ్యాణ్ మోసం చేస్తున్నాడు పిఠాపురం ప్రజలు కానీ అని చెప్పేసి ఇలా రకరకాలుగా అంటున్నారు. మీరేమంటారు?
సో మీరు కూడా గమనించండి, ఆంధ్రలో కానివ్వండి తెలంగాణలో కానివ్వండి, సో రెండు స్టేట్లో ఇప్పుడు మేము నిలబడితే గెలుస్తాం, మేము నిలబడితే గెలుస్తాం అని అంటున్నారు కదా. సో మీరు సమస్య కింద నిలబడితేనే గెలవలేదు, ఇప్పుడు ఏం గెలుస్తారు అనేది పాయింట్. సమాచారం తిరగకన్నా ముందే మేము గెలుస్తామని వీళ్ళు ప్రజలని తప్పుదోవ పట్టిస్తున్నారు. సో ఇది 200% రాంగ్ అండి వాళ్ళ మాటలు. సో నాగబాబు అనేది బ్యాక్గ్రౌండ్లో చాలా వర్క్ చేసిండు ఆయన. సో పొలిటికల్ రావడం తప్పేం లేదు, ఆయన కూడా ఉంటుంది కదా. ఇప్పుడు ఎట్లా అంటే ప్రజల్లో నేను సేవ చేసుకోవాలని ఆయనకు ఉంటుంది. వాళ్ళ ఫ్యామిలీ సేవాభావం కలిగిన వారు, చిరంజీవి గారు ఉన్నారు, ఆయన ఎన్నో మంచి పనులు చేసిండు. సో నాగబాబు రావడం తప్పేం లేదు.
సో కొన్ని అనుచిత కారణాల వల్ల వాళ్ళు అక్కడ పార్టీలలో ఏంటంటే తప్పుగా ప్రచారం చేస్తుండొచ్చు.
వాళ్ళకి వాళ్ళకి అండర్స్టాండింగ్ ఉంటుంది.
సో అది వాళ్ళు అలా ప్రచారం చేయడం ఒకటి తప్పండి. So is a good person. పొలిటికల్లో ముందు ముందు ఇంకా మంచిగా రావాలని ఆశిస్తున్నాం.
ఇప్పుడు ఇంతమంది జనం, 10 లక్షల వరకు జనాలు వస్తున్నారని ఎస్టిమేషన్ సార్ అక్కడికి ఆవిర్భావ సభకి. అయితే వాళ్ళందరినీ కూడా డబ్బులు ఇచ్చి ఇలా మభ్య పెట్టి తీసుకొస్తున్నారా అనేది వైసీపీ వాళ్ళు అంటున్నారు. పవన్ కళ్యాణ్ గారి సభ పెడితే అసలు జనాలు స్వచ్ఛందంగా వస్తారా, ఆయన మభ్య పెట్టాలా?
అంటే నేను చిన్న జోక్ చెప్తానండి. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ తిరగలేదండి. ఏది క్యాండిడేట్గా నిలబడ్డప్పుడు నాకు ఓటేయండి అని తిరగల. సో పవన్ కళ్యాణ్ గారికి స్వచ్ఛందంగా మెజారిటీతో గెలిపించారు. సో అలాంటి వ్యక్తికి డబ్బులు ఇచ్చి పియాల్సిన అవసరం లేదు. పవన్ కళ్యాణ్ అనేది ఫైర్ బ్రాండ్ అండి. ఆయన మాట మీద వచ్చేస్తారు, ఆయన పిలుపు మీదకి వస్తారు. సో అట్లా అనుకోవడము తప్పు. డబ్బులు ఇచ్చి పిలుచుకుంటారు అనేది అది చాలా మంది చేస్తారే కానీ పవన్ కళ్యాణ్కి అవసరం లేదు. ఆయన స్ట్రేట్ ఫార్వర్డ్గా ఉండే పొలిటీషియన్ ఆయన. సో ఆయనకి డబ్బులు ఇచ్చి పిలుచుకునేంత అవసరం లేదు, పిలిపిస్తే వచ్చేస్తారు. సో జన సైనికులు రండి అంటే గుంపులు గుంపులు వచ్చేస్తారు. సో ఆయనకు అంత అవసరం లేదు.
సో పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు గెలిచారు, ఆయన నియోజకవర్గానికి ఆయన శాఖలకి ఆయన న్యాయం చేస్తున్నారు. భవిష్యత్తులో సీఎం అయ్యే అవకాశాలు ఉన్నాయంటారు?
పుష్టిగా ఉంటాయండి. ఎందుకంటే స్వామి ఇప్పుడు ఆయన ఉన్న మినిస్ట్రీ ఏది, డిప్యూటీ సీఎం అండ్ ఇంకో మినిస్ట్రీ కూడా ఉంది, పట్టణాభివృద్ధి శాఖ మంత్రి కూడా ఉన్నట్లున్నాడు, గ్రామీణాభివృద్ధి శాఖ కూడా ఉన్నాడు. సో లాస్ట్ టైం వరదలు వచ్చినప్పుడు నాకు తెలిసి ఒక్కొక్క నియోజకవర్గానికి 1 lakh ఆయన సొంత డబ్బులు ఇచ్చినాడు. సో అలా ఇచ్చే వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు అనమాట. చాలా మంది ఏంటంటే నేను ఇచ్చినా అని చెప్పుకుంటారు, కానీ పవన్ కళ్యాణ్కి అది అవసరం లేదు. ఆయన మనసులో ఏముంటే అది బయటికి అంటాడు. ఏదో ప్లాన్ చేసుకోనో ఏదో స్క్రిప్ట్ రాసుకోనో రాడాయన. సో ఆయనకు అప్పుడు ఏమనాలనిపిస్తే అది అనేస్తాడు, అంతే. ఇప్పుడు నేను ఇది చేయాలి అంటే అది అప్పుడప్పుడు పుట్టుకొచ్చిన మాటలే కానీ స్క్రిప్ట్ రాసుకొని రాడాయన అని నాకు అనిపిస్తుంది. 200% ఆయన జెన్యున్గా మాట్లాడతాడు.
Thank you.
Okay.